ప్రియమైన మంత్రాభిలాషులారా, తంత్రమార్గ అవలంబులారా, ఇవాళ నేను చెప్పబోయే క్రియ సర్వదిగ్బంధన విమోచన క్రియ అంటారు దీన్ని. మన మన వాడుక భాషలో కట్టు విడుపు క్రియ అంటారు. ఇది మహాశివుడి నుంచి మనకు అబ్బింది. ఈ క్రియను చేయువారు ఇక్కడ నేను చెప్పు మంత్రంలో నూట ఎనిమిది సార్లు, ఇది మాలా మంత్రం, ఇది మహామంత్రము. ఒకటికి నాలుగు సార్లు మళ్ళా విని రాసుకోండి. రాసుకున్న తర్వాత నూట ఎనిమిది సార్లు జపించి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీకు అవసరం అనుకున్నప్పుడు ఎవరికైనా మీరు దిగదుడు అలా కట్టేసింది అనే ఆలోచన ఎవరికైనా ఉన్నప్పుడు కావచ్చు, నిజంగా కట్టు వేసినా కావచ్చు, కట్టు ఉంది మా పైన అనే అనుమానంతో ఉన్నా సరే ఈ మంత్రంతో అభిమంత్రించి నేను చెప్పబోయే పదార్థములు కావచ్చు, నేను ఇక్కడ ఇవ్వబోయే ఏదైనా సరే తూచా తప్పకుండా పాటించి సుఖించగలరని ఆశిస్తున్నాను. ఈ కట్టు ఎంత గొప్పదయ్యా అంటే బ్రహ్మకట్టును సైతం పటాపంచల చేయగల ప్రళయకాల శివుడే ప్రళయకాల కట్టు అంటారు దీన్ని. ఈ కట్టు సర్వకట్టులను తుంచే ఈ కట్టు మంత్రం ఇక్కడ చెప్తున్నాను. అన్ని అన్ని కట్టుల్ని ఒకటని కాదు, భేతాళ కట్టు, భూత కట్టు, ప్రేత కట్టు, పిచాచ కట్టు, బ్రహ్మ రాక్షస కట్టు, యక్ష కట్టు, కిన్నెర కట్టు, కింపురుష కట్టు, ఆ కట్టు ఈ కట్టు అని ఏమి ఏ కట్టుబాట్లు లేని అన్ని కట్టులకి ఒకే గొడ్డల పెట్టు ఈ కట్టు. భద్రంగా వినండి సుమా, జాగ్రత్తగా చేసుకోండి. మంత్రం చెప్తున్నాను వినండి. ఓం హ్రీం క్లీం లం సమస్త భూమండలాని హ్రీం కట్టుం గిట్టం క్లీం వం అంతరిక్ష భూత పిచాచ బ్రహ్మ రాక్షస క్షుద్ర మంత్రాది కట్టుం గిట్టుం. ఓం హ్రీం క్లీం లం క్షం సం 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 దేవనాగ యక్ష కిన్నెర కింపురుష గంధర్వ సురాసుర మహాసుర వహిం వహిం వహం కట్టుం గిట్టుం క్లీం క్షం క్షం క్షాం పరమంత్ర పరతంత్ర పరయంత్ర పరవిద్యాం క్లీం కట్టుం గిట్టుం.
హ్రీం క్లీం వం లం శం సర్వభేతాళాది బ్రహ్మాది పర్యంతం సర్వదిగ్బంధనం కట్టుం నాశయ నాశయ హోం హాం హాం హోం హీం ఫట్ రుద్రాయ స్వాహ అను ఈ మంత్రాన్ని ప్రతిసారి ఈ మంత్రాన్ని ఎవరైతే సాధించదలిచారో వాళ్ళు ముందుగా నూట ఎనిమిది చేసుకోవాలి. ఏదైనా మంగళవారం రోజు ఈ ఈ సాధనని ప్రారంభించండి. అట్లా మూడు మంగళవారాలు చేసినా ఈ మంత్రం మీద ఆధిపత్యం వచ్చును. మూడు మంగళవారాలు అంటే మూడు మంగళవారాలని కాదు, మూడు మంగళవారాలు, మంగళవారం టు మంగళవారం, మంగళవారం టు మంగళవారం, మంగళవారం టు మంగళవారం, ఏడు మూడుల ఇరవై ఒకటో ఇరవై ఒక్క రోజుల సాధన ఇది. ఈ ఇలా చేసిన తర్వాత ఇలా ఎవరైతే ఇలా చేసుకుంటారో ఈ కట్టుని వేరే వాళ్ళకి ఎవరికైనా కట్టు కట్టుంటే దిగదూడు చేస్తుంది ఇది. కనుక జాగ్రత్తగా చేసుకుని సుఖించండి. ఈ కట్టు దిగదుడిపోయే క్రియని చెప్తున్నాను, వినండి. మంత్రం అయిపోయింది. మంత్రం భద్రంగా రాసుకోండి, ఒకటికి పదిసార్లు వినండి. హాం హూం అన్నాడు ఏందనుకోవద్దు, అవన్నీ బీజాక్షరములు, భద్రంగా రాసుకోండి. ఒకటికి పదిసార్లు సుమా వినండి. ఎవరైతే చేయాలనుకుంటారో మళ్ళా మళ్ళా వినండి. కామెంట్ బాక్స్ ఉందన్నా డన్ కామెంట్ పెట్టద్దు, దానివల్ల లాభం, దాన్ని వింటే మీకు అర్థమైద్ది. కాబట్టి ఇక్కడ కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను, రాసుకోండి. ఎవరికైనా ఇటువంటి దిగ్బంధన ఉంది, లేదు ఈ కట్టు ఉంది అనుకున్నప్పుడు నాలుగు కొబ్బరి చిప్పలు తీసుకోండి. ఎండు ఎండు ఎండిపోయిన కుడకలు అంటారు తెలంగాణ భాషలో, కుడకలు, ఎండిపోయిన కొబ్బరి చిప్పలు రెండు ఒకటే. ఇవి తీసుకుని నాలుగు నిమ్మకాయలు తీసుకోండి. ఎవరికైనా చేయాల్సి వచ్చినప్పుడు ఇలా పదకొండు సార్లు జపించి ఒక్కొక్క దాన్ని పదకొండు సార్లు ఒక నిమ్మకాయని ఒక దాంట్లో కొడుకులో వేసి, ఒక కొబ్బరి వెండి కొబ్బరి చిప్పలో వేసి దృష్టిలాగా తీయండి, దిగదొడచండి. అట్లా పదకొండు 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 నాలుగుల నాలుగు కొబ్బరి చిప్పలు కాబట్టి నాలుగు సార్లు తీయండి, నాలుగు పదకొండులు. ఎంతటి కట్టైనా సరే దిగిపోక తప్పదు సుమా. ఇది భైరవ వాక్కు. ఎంతటి ఘోర విపత్తు కట్టైనా సరే, కొందరుంటారు మంత్ర సాధన చేస్తూ ఉంటారు, వీడు చేయలేడు, ఇంకొకటి చేస్తే ఓర్వలేడు. ఇటువంటి వాళ్ళు చిన్న చిన్న కట్లు నేర్చుకుని వేసేస్తారు వేరే వాళ్ళ మీద. అతను పాపం చేస్తూ ఉంటాడు, ఎన్ని సంవత్సరాలు చేసినా అతనికి ఫలితం ఉండదు, పాపం ఫలితం ఉండదు, మంత్రాధిష్టాన దేవత పలకదు. అటువంటి వాళ్ళకు కూడా ఈ దిగదుడుపు వల్ల వాళ్ళ సాధన సక్రమంగా సాగుతుందని నేను చెబుతున్నాను. ఇకపోతే తనకు తానుగా చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు యథాతథంగా జపించుకొని, ఎవరికైనా సరే నీకు నువ్వు చేసుకోవాలనుకున్నా కానీ పదకొండు సార్లే. కాకపోతే ఇక్కడ మూడు సేర్లు బొరుగులతో అభిషేకించుకోవాలి నువ్వు. మూడు సేర్లు బొరుగులు తెలుసు కదా, మరమరాలు అంటారు వాటిని.
రైస్తో తయారవుతాయి మరమరాలు, ఒగ్గాని కూడా తయారు చేస్తారు వాటితో. రైస్ బొరుగులు మూడు సేర్లు మూడు సేర్లు బొరుగుల్ని చాట్లో పోసుకొని కొత్త చాట్లో మంత్రాన్ని అభిమంత్రించుకొని నీకు అభిషేకంలాగా నెత్తి మీద నెత్తి మీద వేసేసుకో. రెండు చేతులతో సుమా, ఒక్క చేతితో కాదు. అట్లా మూడు సార్లు చెయ్యి, ఒక్కసారికే అయిపోద్ది పని. కానప్పుడు మూడు సార్లు చెయ్యి. మంత్రసాధకులకి ఇటువంటి కట్లు పడిన వాళ్ళకి, లేదు ఎవరికైనా పూనకాలు వస్తుంటాయి పల్లెల్లో, కొందరికి రావు ఈ మధ్య, ఆ పూనకాలు రాక వాళ్ళు బాధపడుతుంటారు, స సక్రమంగా వాక్ ఇవ్వలేకుంటారు. అటువంటి వాళ్ళకి గోమూత్రంతో అభిషేకించి, వాళ్ళనే కాదు గోమూత్రం పైన అభిమంత్రించి వాళ్ళకి అభిషేకించాలి. అలా అభిషేకించిన ఖచ్చితంగా వాళ్ళ మీద ఉన్న కట్టు విడిపోవును, అది ఎంతటి కట్టైనా సరే. గమనించుకోండి, బ్రహ్మాదు సై బ్రహ్మాది కట్టులు సైతం పటాపంచలగును. ఒకటికి పదిసార్లు వినండి, నేనేం చెప్తున్నాను లాస్ట్ వరకు వినండి, వింటే మీకు అర్థమైద్ది. లేకపోతే మీరు మధ్య మధ్యలో సగం సగం విన్నారనుకో మిస్ అయిపోవచ్చు, మంచి మంచి విషయాలు మిస్ అయిపోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. అస్తు.